హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరు అన్నం తిన్నారా? మేమైతే ఇప్పుడే తింటున్నాం. ఈరోజు మా కూర దోసకాయ పప్పు.
దోసకాయ పప్పు.
మీరందరు తిన్నారా లేదా కామెంట్ పెట్టండి.
నిలిచినే ఉంటారు ఆల్రెడీ.
ఈరోజు చాలా లేట్గా తింటున్నాం. ఈ చెట్టు కింద కూర్చొని తింటే మొన్నటిదాకానేమో ఆకు రాలింది, ఇప్పుడేమో పూత రాలుతుంది. నాలుగు రోజులు అయితే కాయ రాలుతుంది, తర్వాత పండు రాలుతుంది.
పండు ఒక తీర్లే చెట్టు కూడా పడ్డది ఆల్రెడీ.
మొన్నదాకా ఆకులు ఆకులు పడేవి. ఈరోజు మాది పప్పు. ఇగో అమ్మనూరులో చింతపండు పచ్చడి, పప్పు దోసకాయ అనమాట.
కింద పండు పచ్చడి.